ఇక్కడ నేను బెంగళూరు సార్.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే, స్వామివారి దర్శనం అయిపోయిందా సార్?
అయ్యింది సార్, బాగా జరిగింది సార్.
ఎలా జరిగింది సార్? మీరు లడ్డు తీసుకున్నారు కదా, టేస్ట్ చేశారా, ఎలా ఉంది?
టేస్ట్ సూపర్గా ఉంది ఇప్పుడు.
ఓకే, గతంలో తిరుమల ఎప్పుడు వచ్చారు సార్?
అవును, మా
గతంలో తిరుమల ఎప్పుడు వచ్చారు?
లాంగ్ బ్యాక్, 1 year back వచ్చిండము.
ఓకే, అప్పుడు టేస్ట్ ఎలా ఉంది లడ్డు టేస్ట్, ఇప్పుడు ఎలా ఉంది?
అది ఇది ఓకే, ఇది బాగుంది సార్.
ఓకే
సైకలాజికలీ ఇది వచ్చేసింది అంతా, సైకలాజికలీ బాగుంది ఇది, సూపర్.
ఓకే ఓకే, అంటే నందిని డైరీకి సంబంధించినటువంటి నెయ్యిని వాడుతున్నారు.
మా కర్ణాటక ఇంకా వస్తూ ఉంది, కేఎంఎఫ్ ఇంకా ghee. We are very happy Karnataka people and serving good quality also.
okay Okay Sir, అసలు శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అనగానే ఏమనిపించింది మీకు?
We are happy. అది మేమేమి చెప్పేకయ్యలేదు సార్, అదంతా ఏమై ఎవరిది ఏమై వేసిండారా ఏమో అంతా వెంకటేశ్వరునికే తెలియాల, మాకంతా తెలియలేదు.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఓం నమో వెంకటేశాయ. హైదరాబాద్.
హైదరాబాద్. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా బాగా అయింది,
ఓకే ఓకే, లడ్డు తింటున్నారు కదా, ఎలా ఉంది రుచి?
బాగుంది.
ఓకే, గతంలో ఇక్కడ తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
కిందటి నెల వచ్చాము,
కింద నెల వచ్చాము.
ఓకే, అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే అప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది, అప్పుడు మారింది, నెయ్యి కూడా మారింది. అప్పుడు మేము ఆగస్టు 31వ తారీఖున వచ్చాం.
ఓకే,
అప్పటికి నందిని నెయ్యి మొదలుపెట్టారు బాబు గారు. అద్భుతంగా ఉంది అప్పుడు కూడా. మా అదృష్టం ఏంటంటే కిందటి ప్రభుత్వం పాలనలో 5 ఏళ్లలో మేము తిరుమల రావడం మాకు అదృష్టం కలగలేదు. ఇప్పుడే బాబు గారు గెలిచిన తర్వాత రెండోసారి రావడం మేము
అంటే గత 5 ఏళ్లలో అసలు మీరు తిరుమల రాలేదా?
రాలేదు. మాకు అనుమానం కొద్దీ మేము రాలేదు. ఏదో ఒకటి ఇక్కడ చేస్తారు అన్న, లేదా కరోనా వచ్చింది ఆ విధంగా 2 ఏళ్ళు రాలేదు, పిల్లల చదువు దానివల్ల కూడా మాకు వీలు పడలేదు. మా అదృష్టం అనుకుంటున్నాం రాకపోవడం.
ఓకే గురువుగారు, అసలు స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని, అంటే స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా గత పాలకులు జంతువుల కళేబరాల నుంచి వచ్చినటువంటి నూనెని అలాగే జంతువుల కొవ్వుని ఈ లడ్డు తయారీలో ఉపయోగించారు అని తెలియగానే మీకేమనిపించింది అసలు?
చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. లిక్కర్లో స్కామ్లు చేయొచ్చు, శాండ్లో స్కాములు చేయొచ్చు, మైనింగ్లో స్కాములు చేయొచ్చు, ఎవడు పట్టించుకోడు. కానీ ఆ దేవదేవుడి ప్రసాదంలో కూడా కల్తీ చేసి స్కాములు చేశారంటే ఆ దేవదేవుడే చూసుకోవాలి, మనం ఏం చేయలేం, సామాన్య భక్తులం మనం.
గురుగారు ఇంకొకటి, అసలు మన హిందూ ధర్మంలో గోమాతని మనం పూజిస్తూ ఉంటాం, అటువంటి జంతువుల కొవ్వు లడ్డూలో కలిసింది అనగానే
చాలా బాధాకరం. 130 కోట్ల భారతీయులకి బాధాకరమైన విషయం ఇది. చాలా బాధపడ్డాం. ఇప్పుడైతే చాలా అమృతంలా ఉంది ప్రసాదం తింటూ ఉంటే, అమృతంలా ఉంది. చాలా సంతోషంగా ఉంది మాకు ఇప్పుడు.
ఎక్కడ అసలు లడ్డులో నెయ్యి వాసన ఇంతకుముందు ఎక్కడ రాకపోయేది. అంత నెయ్యి వాసనతో బాగా మంచి సుగంధమైన వాసన వస్తుంది, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అయితే మారింది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నేను ఎవ్రీ 100 డేస్కి ఒకసారి వస్తానండి. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి లడ్డు లేదు టేస్ట్. ఇప్పుడు లడ్డు టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది,
ఓకే, స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుందండి. అన్నప్రసాదం కూడా చాలా బాగుంది.
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వసతులు ఎలా ఉన్నాయి?
ప్రభుత్వ ఏర్పాట్లు అంటే మాకంతా తెలియదు, మేము తెలంగాణకి వెళ్ళి వచ్చాము. కానీ మొత్తానికైతే లడ్డులో నాణ్యత చాలా బాగా మారింది.
ఎక్కడి నుంచి వచ్చారండి అందరూ?
మేము మహబూబ్నగర్ జిల్లా అండి, తెలంగాణ,
ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నారాయణపేట అండి, తెలంగాణ.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగానే జరిగింది, కానీ దర్శనంలో ఇంకా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. క్యూ లైన్లలో చాలా ఇబ్బందికరంగా ఉంది. ముసలి వాళ్లకు, చిన్నపిల్లలు ఉన్న వాళ్లకు తోపులాట వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దర్శనం క్యూలలో ఖచ్చితంగా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందండి.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
లడ్డు అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది, దానికి ఏం ఇబ్బంది లేదు. కాకపోతే రాజకీయాలు ఏమైనా ఉంటే కొండ కిందనే ఎలక్షన్ల టైంలోనే చూసుకోవాలి. కానీ దయచేసి భగవంతుని దగ్గర ఆ పార్టీ మీద వీళ్ళు, ఈ పార్టీ మీద వాళ్ళు రాజకీయం చేసేది మానేసి భగవంతుని సేవని సేవలాగా భావించాలి, అది ఒక అదృష్టంలాగా భావించి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం మనం.
ఓకే, అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని వినగానే మీకేమనిపించింది?
దేవుని దగ్గర కూడా ఇలాంటి కుటిలమైన కకృతి పడతారా కమిషన్ల కొరకు, ఇలాంటి వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతారని చెప్పేసి భావిస్తా ఉన్నాను.
బాబాయ్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పల్లిపట్టి నుంచి వస్తున్నాము.
ఓకే, ఏంటి దర్శనం అయిపోయిందా?
దర్శనం అయింది, బాగానే అయింది దర్శనం అంతా, ఏమి ఇబ్బంది లే. లడ్డూలు కూడా ఇచ్చినారు, లడ్డూలు ప్రసాదం బాగానే ఉంది, ఇప్పుడు బాగుంది. ఈ టీవీలో వచ్చిన తర్వాత చెప్పినారు కదా కల్తీ ఉంది అనేసి,
అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది, అక్కడ స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కళేబరాల నుంచి వచ్చినటువంటి ఆయిల్ కానీ.
దానివల్ల ఆయిల్ కానీ దాని ఫుడ్ కానీ తినేదానికి కొంచెం ఆడవాళ్ళు కానీ వెజిటేరియన్ వాళ్ళు తినేదానికి నిండా కష్టపడతారు, బాధపడతారు వాళ్ళు. ఈ మరి మిక్సింగ్ చేసిన దేవుడి దాంట్లో దేవుడి ప్రసాదంలో ఈ మరి చేశారని చెప్పేసి.
అవును.
వేరే ఇప్పుడు ఎట్లా ఉందని మనకు తెలియదు. ఇప్పుడు ఇంకా నేను లడ్లు తీసిన తర్వాత మనకు తెలుస్తుంది ఎట్లని.
ఓకే
ఇప్పుడు చిన్న లడ్లు ఇచ్చినారు, అది బాగానే ఉంది, దాని నుంచి ఇబ్బంది ఏమి లేదు.
ఓకే.
అదే.